ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దేవుని మాటను వింటున్న వారందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట కీర్తనలు నూట పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనమును చూసినట్లయితే, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. చాలామంది వారి కష్టంలో, బాధలో, ఇబ్బందిలో మనిషిని ఆశ్రయిస్తారు. అలా మనుషులను ఆశ్రయించిన వారు మోసపోయారే కానీ బాగుపడిన వారు లేరు. ఆసా అనే రాజు అతను పరిపాలిస్తున్న దేశంలో యుద్ధములు లేకుండా నెమ్మది కలిగి ఉండుటను ప్రజలు గుర్తించి, రాజా, మన దేశంలో నెమ్మదికి గల కారణం ఏమై ఉంటుంది అని ఆ దేశ ప్రజలు అడిగినప్పుడు రాజు చెప్పిన సమాధానం, మనం మన దేవుడైన యెహోవాను ఆశ్రయించితిమి కనుక మన చుట్టూ ఆయన నెమ్మది కలుగజేసి ఉన్నాడని చెప్పాను. కొన్ని సంవత్సరాల తర్వాత ఆసా రాజుకు ఒక సమస్య వచ్చినప్పుడు దేవుడైన యెహోవాను ఆశ్రయించక ఒక మనిషిని ఆశ్రయించినందున ఆ దేశంలో నెమ్మది పోయి యుద్ధములు కలుగుట మాత్రమే కాక ఆ రాజు తన ఆరోగ్య విషయంలో కూడా దేవుణ్ణి ఆశ్రయించక మనుషులనే ఆశ్రయించాడు. చివరికి ఆయన మరణించాడు అని రెండవ దినవృత్తాంతములు పద్నాలుగు, పదైదు, పదహారు అధ్యాయాలు తెలియచేస్తున్నాయి. ప్రియా దేవుని బిడ్డలారా, నాకు బంధువులున్నారులే, బలగం ఉందిలే, స్నేహితులు ఉన్నారులే అని మనుషులను ఆశ్రయిస్తే దేవుని వాక్యం అంటుంది, నీవు మోసపోతావు కానీ బాగుపడవు అని స్పష్టంగా చెబుతుంది. బాగుపడాలి అంటే దేవుణ్ణి ఆశ్రయించు. దేవుణ్ణి నమ్మిన వారు ఎవ్వరూ చెడిపోలేదు, కానీ మనిషిని నమ్మిన వారు బాగుపడడం కష్టం. కాబట్టి ఏ కష్టంలోనైనా, ఏ పరిస్థితిలోనైనా దేవుణ్ణి ఆశ్రయించు. నిన్ను నీ కుటుంబాన్ని మేలుకరంగా మార్చుకో. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని మేలుతో నింపునుగాక. ఆమెన్.